సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో యువజన కాంగ్రెస్ రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి సర్దార్ ఖాన్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ భారత్ జోడో న్యాయయాత్రను బీజేపీ అడ్డుకోవడం చూస్తుంటే రాహుల్ గాంధీకి వస్తున్న స్పందనను చూసి బీజేపీ భయపడుతుందన్నారు. రాహుల్ గాంధీ యాత్ర ముఖ్య ఉద్దేశం కూడా యాత్ర పేరులోనే స్పష్టంగా ఉందని, దేశంలో జరుగుతున్న అన్యాయాలపైన విద్వేష రాజకీయాల నుంచి దేశ ప్రజలను రక్షించడానికి ప్రజలను చైతన్యపరుస్తూ యాత్ర చేస్తున్నారన్నారు. రాహుల్ గాంధీ యాత్రను బీజేపీ అడ్డుకుంటే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు బీజేపీని అడ్డుకుంటారని అన్నారు.
మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు నిర్వహిస్తున్నటువంటి భారత్ న్యాయ జోడో యాత్రను బీజేపీ ఒక గుండాయిజంగా వ్యవహరిస్తూ యాత్రను అట్టడుగున అన్ని విధాల ఆటంకాలు సృష్టిస్తూ అడ్డుకోవడం చూస్తుంటే ఈరోజు రాహుల్ గాంధీ గారికి వస్తున్న స్పందనను చూసి బీజేపీ భయపడుతుంది. అది చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈరోజు బీజేపీకి ప్రజాస్వామ్యం పైన, గాంధీయిజం పైన, అంబేద్కరిజం పైన విశ్వాసం లేదు. కేవలం భారతదేశంలో విద్వేషాలను సృష్టించడం, బడుగు బలహీన వర్గాలను అణగదొక్కడం కే పరిమితమైన ఈ బీజేపీ వీ వీరి యొక్క బీజేపీ యొక్క చేష్టాలను ప్రజలకు వివరిస్తూ గతంలో కూడా భారత్ జోడో యాత్ర నిర్వహించి ఈరోజు తిరిగి రెండో యాత్ర భారత్ న్యాయ్ భారత్ జోడో యాత్రను నిర్వహిస్తున్న రాహుల్ గాంధీని చూసి భయపడి ఈరోజు అడ్డుకోవడం చూస్తుంటే అది వారి భయానికి చాలా స్పష్టంగా కనబడుతుంది. రాబోయే కాలంలో మీ పద్ధతి మార్చుకోకపోతే రాబోయే ఎన్నికలలో ప్రజలు మిమ్మల్ని అడ్డుకుంటారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.